సరే వెనక తిరిగి చూడు టికెట్ కి సరిపడా చిల్లర ఇచ్చి కండక్టర్ తో సహకరించవలను రూల్స్ ని ఈ విధంగా వాడేసుకుంటారా మీరు మరి రూల్స్ చెప్పింది మేమే కదా టికెట్ టికెట్ ఇం టికెట్ టికెట్ గాంధీ బొమ్మ కొట్టే ఏ గాంధీ ఏంటి ఏ గాంధీయా బారిస్టర్ ఉజ్జోం కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిన గాంధీ గురించి నీకు తెలియదా కార్బన్ రైల్ నుంచి తోసేయబడిన గాంధీ గురించి నీకు తెలియదా ఉప్పు సత్యాగ్రహం தென் இசம்ேச்சுலம் அது ஆந்த ఏ గాంధీ బొమ్మ రా ముక్కపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక చిక్కడపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక మలక్పేటలో ఉన్న గాంధీ బొమ్మ కోటిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక లింగంపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ గాంధీ బొమ్మ దగ్గరకా ఏ గాంధీ బొమ్మ దగ్గర టిక్కెట్ ఇమ్మంటావరాలున్నాయ్ ముందసలు సిటీలో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయో తెలుసుకో ఆ తర్వాత ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలో ఆలోచించుకో డ్రైవర్ బస్ అదో టికెట్ ఇవ్వడానికి నువ్వు బస్ ఆపడానికి ఏ సంబంధం బస్సుకి రోడ్డుకి ఉన్న సంబంధం

ఏంటి రా అలా ఉన్నావు నీ ఆశయం అంబిషన్ గురించి ఊహ ఆలోచన ఇన్నాళ్ళు నేను ఎలాంటి అమ్మాయి కావాలనుకున్నాను ఎలాంటి అమ్మాయి కోసం ఊహలో బతికాను అలాంటి అమ్మాయి సడన్ గా గుడి దగ్గర కనిపించిందిరా నెక్స్ట్ డే గుడికి వెళ్ళానురా కనిపించలేదురా రోజు గుడిలో కనిపించడానికి ఆమె పూజారి కుదురా ఒకవేళ వీక్లీ భక్తులు అండి ఇది కరెక్ట్ అయిదురా మరోసారి నేను బస్సులో వెళ్తుంటే ఇందిరానగర్ సందీప్ సూపర్ బజార్ లో కనిపించింది దగ్గరికి వెళ్ళేసరికి ఆటోలో వెళ్ళిపోయింది సూపర్ బజార్ లోనా అవునరా నిన్నే చూసాను కరెక్ట్ గా అమ్మాయినే చూసావా అరే అవునా కదా చాలు ఈ క్లూ చాలు ఏ సెంటర్ అయినా సరే వెతికి పడుకోవడానికి పదండి వెళ్ళాలండి హైదరాబాద్ క్లూ స్టీన్ స్పెషల్ ఆఫీసర్స్ ఏం కావాలి మీకు రీసెంట్ గా పంజాకోట అలుగా జ్యువెలర్స్ లో దొంగతనం జరిగింది దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాం కోహినూరు వజ్రానికి కోనసీమ వెంకాయకి పోలికేంటి ఎక్కడో అలూకస్ జ్యువెలర్స్ లో దొంగతనం జరిగితే సూపర్ బజార్ లో ఇన్వెస్టిగేట్ చేస్తారా కాశ్మీర్ లో ప్లాన్ చేస్తే ముంబైలో బాంబులు బయట అది దేశ సమస్య హలో ఏంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా క్రియేట్ చేస్తున్నారు ఇలా రివర్స్ ఆర్గ్యుమెంట్ చేస్తే మీ సూపర్ మార్కెట్ నేజ్ సారీ సార్ క్యాజువల్ గా అడిగాను చూడండి అక్కడ దొంగతనం చేసిన ముఠాలో ఒక అమ్మాయి ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందని తెలిసింది ఇక్కడ క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు పెట్టారా పెట్టాం సార్ మేము ఒకసారి వాటిని చెక్ చెయ్యాలి వెంటనే ఈ క్యాసెట్ మాకు హ్యాండ్ మామా నీ టేస్టే టేస్టా కష్టపడితే పట్టావు కానీ దేవకని లాంటి అమ్మాయిని పట్టేశావు కనిపించాలి కదా బా ఆ విషయం మాకు వదిలే గురు కూపి లాగి బయోడేటా తెచ్చి నీ ముందు పెడతా ఈ లోగా నువ్వు లో నుంచు పదే లో లక్షణమైన ఇల్లు విలక్షణమైన మనుషులు అమ్మాయి సన్నగా అరే నవ్వి నవ్వగా కుర్రాలే పిచ్చెక్కి బజాన పడ్డారే రెండు ఇడ్లుంటాయి అమ్మా కస చెట్లుంటాయి ఏంట్రా మీ గొడవ ఇల్లు రైతు బజార్ అయిపోయింది ఎంతసేపు నాకులతో ఉండాలి కడుపులో ఏనుగులు పరిగెడుతున్నాయి ఏనుగులు కాదురా ఎదవా ఎలుకలు అనాలి ముందు ఎలకలే లేట్ అయ్యేసరికి ఏనుగులు ఆహా కాంతామణి కాఫీ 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 ఈ గొడవా ఏంటండి ఇల్లు అనుకుంటున్నారా హోటల్ అనుకుంటున్నారా ఆయన పొద్దున్న లేచి దగ్గించి ఆర డజన్ సార్ తాగారు ఏముందా కాఫీలో దారిద్రం ఇట్స్ ఓకే ఇదిరా ఈ ప్రియురాలు కమ్ కాబోయే భార్య టోటల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో ఫ్యామిలీ ఫోటోించారు అమ్మా క్లాస్ అమ్మా నా నాకు ఆ ఇదేంటి గెటేంటి నేనే చెప్పారుగా భోజేష్ మొత్తాన్ని ఎలా ఇచ్చాను తినండి అమ్మా నాకు అయ్యో చిత్ర అల్లరేంటి తినిపిస్తాను అమ్మలా తినిపిస్తాను

ఏంటి అమ్మా అలా పాలిస్తావా నాకు ఫాదర్ చూసావా ఎలాంటి తిక్క వేషాలు వేస్తుందో దానికి చిమ్డా చిమ్డా మీరు చెప్పిన ధర్మోపదేశాలు మొత్తం పాటించేటట్టు చేస్తా పెట్టుకుంటే చాలా మంచిదండి ఎందుకంటే గర్భగుడి లోపల ఒక విగ్రహం ఉంటుంది కదండి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ యంత్రం వల్ల విగ్రహానికి మ్యాగ్నెటిక్ పవర్ పెరిగి ఈ గోడ కూడా పవర్ తగులుతుందన్నమాట అందుకే ఈ గోడ తాగితే దేవుణ్ణే తాకినట్టు అన్నమాట అడగపోయినా చెప్పడం తోటి భక్తుడిగా నా ధర్మం కదండి ఆ అబ్బాయి చెప్పింది నిజమేనమ్మా పెట్టుకో ఓం నిరంజనాయ విద్మహే నిరాకారాయ ధీమహి తన్నో శ్రీనివాసః ప్రచోదయాత్ ఓం మదల ముర్చు హరణం సర్వ వ్యాధి నివారణం సమస్త పాప శ్రీ వెంకటేశ్వర పాదో మళ్ళీ తీర్థం పుచ్చుకున్నాక ఇంగ్లీష్ తో తలం తొడవకూడదు అందరూ ఇలాగే చేస్తున్నారుగా అదే తప్పు పంతలు గారు చెటకోపం పెడతారు సెట ఏంటి దేవుడు పాదాలు మీరు ఎంగిలి చేయి తలకు రాసుకుంటే దేవుడు పాదాలను ఎంగిలి చేసినట్టు కదా అది పాపం కదా అదే నుంచి పూజారిగా పనిచేస్తున్నాను గాని నాకు ఈ మాత్రం జ్ఞానం తెలియలేదు నాయన నువ్వు మామూలు మనిషివి కాదు మా మేధావి మహాజ్ఞానివి ఈ ప్రసాదం తీసుకో నాయన స్వామి స్త్రీలను ఎక్కడ గౌరవిస్తామో అక్కడే దేవతలు తిరుగుతూ ఉంటారు ముందు వాళ్ళకి మేడం మేడం వన్ సెకండ్ ప్రసాదం అంటే ఏంటి తెలుసా మీకు అరటిపండు ముక్క కొబ్బరి చెక్క చెప్పిన సూక్తులు చాలు వెళ్ళి పని చూసుకో బాగా బుద్ధి చెప్పావు స్వప్న నువ్వు కట్ చేసి ఉండకపోతే వాడు ఇలాగే ఏదో చెప్పుకుంటూ మన ఇంటి దాకా వచ్చేసేవాడు రకరకాల రోములు ఉంటారే వీడిదో టైపు కొంచెం తప్పకుండా బాబా ఏంటిదే సిటీ బస్ లో జనం ఎక్కువైపోయారు అందుకే నా రిక్షా ఎవరు ఎక్కట్లేదు హైదరాబాద్ మొత్తం ఇన్స్టిట్యూట్ తెలుసు అవును ఆ రోజు గాంధీ బొమ్మ జల్ల కొట్టింది ఈడే కదా చెప్తా ఇవాళ నీకల్ జల్ల కొడతాను చూడరా తీసుకోవాలే నువ్వు ఈసారి కాదే మరి ఓహో ఈసారి మీద డిపెండ్ అయ్యావా చెప్పు ఏ బుద్ధుని దగ్గర తీసుకెళ్ళమంటావు కదరా లేకపోతున్నాడు హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం ఎన్ని చెప్పండి నువ్వు ఆడుకుంటావా పైగా హైదరాబాద్ లో పుట్టాను ఇంటికి నాకు తెలుసు అని అంటావా ఏ బుద్ధుడు దగ్గరికి ప్రసాద్ మల్టీప్లెక్స్ థియేటర్ కార్నర్ నుంచి కనిపించే బుద్ధుడి దగ్గర లూంబిని పార్క్ దగ్గర నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరకా ట్యాంక్ పండు దగ్గర నుంచి కనిపించే పొత్తు విగ్రహం దగ్గరకా నీలాంటి యదవల యథో చేస్తారా సంజీవయ్య పార్క్ అక్కడి నుంచి కనిపించే పొత్తు విగ్రహం దగ్గరకా మెక్రస్ రోడ్ దగ్గర నుంచి కనిపించే పొత్తు విగ్రహం దగ్గరకా ఎక్కడ ఇన్ని చోట్ల నుండి చూస్తే విగ్రహం కనబడుతుందా కనిపించాలనే కదరా అంతా చదువులే చెప్పనా డ్రైవర్ నీ కూడా ఏంటి నువ్వు తోచేస్తావు అంతే కదా అక్కర్లేదు నేనే దిగిపోతాను మనకు తెలియని విషయం చెప్పినట్టు ఫీల్ అయిపోతున్నాడు కొంచెం తప్ప బాబు ఆడ ఉండగా తీ